శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు ఇరవై ఆరవ మజిలీ కొనసాగింపు కథను చదివి వినిపించబోతున్నాను. ఇంతవరకు జరిగిన కథలో సంవత్సర కాలం పూర్తయిన తరువాత సోదరులు నలుగురు కలుసుకోవాలని నిర్ణయించుకున్న ప్రదేశంలోకి జయుడు వచ్చి చేరాడు. అక్కడ అతనికి కృష్ణుడు కనిపించాడు. కృష్ణుడు తన కథను చెప్పటం ప్రారంభించాడు. అతను ఉజ్జయిని నగరం చేరుకున్నప్పుడు తనకి సత్రంలో శివుడు కనిపించాడని, ఆ శివుడు చెప్పిన కథను జయుడికి కృష్ణుడు చెబుతున్నాడు. ఉజ్జయిని నగరం చేరుకున్న నాకు సత్రంలో శివుడు కనిపించాడు. నాకు చాలా సంతోషం కలిగింది. తొలుత శివుడు నన్ను గుర్తించలేదు. గుర్తించిన తరువాత చాలా సంతోషించాడు. నేను అతడి క్షేమ సమాచారాలు తెలుసుకుని, ఎక్కడెక్కడ తిరిగావు, ఏమేమి చూశావు, నీ కన్యాన్వేషణ ఫలించిందా, వెంట తెచ్చుకున్న సొమ్ము వృధా కాలేదు కదా, నీ వృత్తాంతమంతా వివరంగా చెప్పమని అడుగగా శివుడు తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పసాగాడు. శివుని కథ. సోదరా, మనం నలుగురం ఒకేసారి నగరం వదిలి బయలుదేరాము కదా. నేను ధనమంతా తీసుకుని పశ్చిమ దేశాల వైపు బయలుదేరాను. రెండు దినాలు ఆ విధంగా ప్రయాణం చేశాక ఒక దుర్గమమైన అరణ్యం దాటవలసి వచ్చింది. నేను మార్గాయాసం చేత గుర్రాన్ని అక్కడ బాగా పచ్చిక ఉన్న చోట మేతకు వదిలిపెట్టి చెట్టుకు ఉన్న ఫలాలు కోసుకుని తిని బడలిక చేత నిద్ర ముంచుకురాగా కొద్దిసేపు విశ్రమించాను. అంతలో కొందరు దొంగలు ఒక కుమ్మడిగా నాపై పడి ధనమంతా దోచుకుని పోయారు. నాకు ఏమి చేయాలో దిక్కు తోచలేదు. నెమ్మదిగా లేచి బయలుదేరి నిరుత్సాహంగా నడుచుకుంటూ పోగా రెండు రోజుల తరువాత ఒక గ్రామం కనపడింది. అక్కడ ఊరి చివర ఒక ఇల్లు కనపడగా ఆకలిగొని ఉండటం చేత ఆ ఇంటి వారిని అడిగి ఆశ్రయం పొందుదామని అక్కడికి వెళ్ళాను. ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఉన్న ఒక పెద్ద మనిషిని చూసి నేను ఆకలిగొని ఉన్నానని, ప్రయాణ బడలికతో డస్సిపోయానని, ఆశ్రయం ఇచ్చి పుణ్యం కట్టుకోమని అడుగగా అతడు ఎంతో దయగలవాడై నాకు అతని ఇంట ఆశ్రయం ఇచ్చాడు. రెండు రోజుల పాటు కడుపు నిండా భోజనం, ఒంటికి విశ్రాంతి లభించేసరికి నాకు పోయిన జవసత్వాలు తిరిగి వచ్చాయి. అదేవిధంగా నాకు అక్కడే సుఖంగా పది రోజులు గడిచాయి. కానీ ఈలోగా నేను ఒక విషయం గ్రహించాను. అతను నేను అనుకున్నట్లుగా పెద్ద మనిషి కాడు, ఒక దొంగల నాయకుడు. అతని కింద నాయకత్వంలో దొంగలు తాము దోచిన సొత్తు తెచ్చి అతనికిచ్చి తాము ఏ విధంగా దానిని సంపాదించినది, ఇంకా ఏమేమి ఘనకార్యాలు చేసినది కథలుగా వర్ణించి చెప్తూ ఉంటారు. దొంగల నాయకుడు తరువాత రోజులలో ఎక్కడ ఏ విధంగా దొంగతనం చెయ్యాలో వాళ్లకు పథకాలు చెబుతూ ఉంటాడు. ఇంటి యజమాని దొంగల నాయకుడు అని తెలిసాక అక్కడ నుంచి త్వరగా నిష్క్రమించాలనుకున్నాను. కానీ అనుకున్నది వెంటనే చేయలేకపోయాను. దానికి కారణం ఆ దొంగల నాయకుని కూతురు రూపావతి. ఆమె చాలా అందగత్తె. ఆమెకు చిన్నతనంలోనే ఆమె మేనమామ కుమారునితో ప్రదానం చేశారు.
కానీ రూపావతి శివుడిని చూసినప్పటి నుంచి అతనిపై ప్రేమానురాగాలు పెంచుకున్నది. శివునికి కూడా ఆమెపై అనురాగం కలిగింది. ఆమెపై ప్రేమ వలన తాను ఆ ఇంటిలోనే ఉండిపోయాడు. కానీ దొంగల నాయకుడి ప్రోద్బలం వలన దొంగలతో కలిసి దొంగతనాలకు పోక తప్పలేదు శివుడికి. ఇలా తస్కరుడైపోయి అక్కడే కొన్ని రోజులు ఉండిపోయాడు శివుడు. రూపావతి శివుడు పరస్పరానురాగ బద్ధులగటం చేత రహస్యంగా మన్మథ క్రీడలలో మునిగి తేలేవారు. కొన్ని రోజుల తరువాత ఆమె తల్లిదండ్రులు కుమార్తెకు వివాహ నిమిత్తం ముహూర్తం నిర్ణయించారు. ఆ విషయం తెలిసాక ఇంటి నుంచి రహస్యంగా పారిపోవాలని ఇద్దరము నిశ్చయించుకున్నాం. ఆనాటి అర్ధరాత్రి సమయంలో నేను, రూపావతి కొన్ని విలువైన వస్తువులు, ధనం తీసుకుని గుర్రాల మీద అరణ్యంలోకి పారిపోయాము. కొంతకాలానికి ఈ ఊరు చేరాం. ఒక గృహం అద్దెకు తీసుకుని చాలా విలాసవంతంగా కాలం గడిపాము. మా వద్దనున్న ధనం మొత్తం ఖర్చయిపోయింది. చేసేది లేక ఒకరోజు నేను, రూపావతి కలిసి ఆ ఊరు రాజుగారి అంతఃపురంలో ప్రవేశించి దొంగతనం చెయ్యాలని నిశ్చయించుకున్నాము. చోర విద్యలో రూపావతి కూడా చాలా నేర్పరి. ఆమె సాయంతో నేను కోటగోడలు లంఘించి రాజైన విక్రమసింహుడి అంతఃపురంలోనికి ప్రవేశించాను. అప్పుడు రాజు, రాణి ఒక మంచంపై కూర్చుని చోరకళను గురించి, అందులోని మర్మాలను గురించి మాట్లాడుకుంటున్నారు. నేను అవి వింటూనే సడి చేయకుండా విలువైన వస్తువులన్నీ మూటకట్టుకున్నాను. ఇంకా వెనుతిరిగిపోతూ ఉండగా అక్కడ ఒక చక్కని వీణ కనిపించింది. నా చేతులు అప్రయత్నంగా తీగలను మీటాయి. అర్ధరాత్రి వీణానాదం వినబడేసరికి అందరూ అప్రమత్తులయ్యారు. నేను ఎలాగో వారికి దొరకకుండా తప్పించుకున్నాను. కానీ రూపావతిని భటులు పట్టుకుని రాజు ఎదుట పెట్టారు. రాజు ఎంతగా ప్రశ్నించినా ఆమె బదులియ్యక ఆకాశం వైపు వేలు చూపిస్తూ తల వంచుకుంటున్నది. నిజం చెప్పినట్లయితే నిన్ను శిక్షించకుండా వదిలిపెడతానని రాజు ఎంతగా చెప్పినప్పటికీ రూపావతి ఒక్క పలుకైనా పలకటం లేదు. ఆ మరుసటి దినం స్త్రీ దొంగ చేత మాట్లాడించిన వారికి, కన్నం వేసిన గజ దొంగను పట్టించిన వారికి మంచి పారితోషకం ఇప్పిస్తానని రాజుగారు చాటింపు వేయించాడు. కొత్వాలు భటులతో సత్రంలోకి వచ్చి అందరినీ పరీక్షించాడు. నన్ను కూడా వారు చూశారు, కానీ నన్ను వారు అనుమానించలేదు అని తన వృత్తాంతమంతా శివుడు తన అన్నగారైన కృష్ణునికి వివరంగా చెప్పాడు. శివుడికి కృష్ణుని కలుసుకున్న ఆనందం కన్నా అతని ద్వారా తనకు ఏ విధంగా లబ్ధి కలుగుతుందా అన్న ఆలోచన కలగసాగింది. తరువాత కృష్ణుడు జయునితో ఇలా చెప్పసాగాడు. అన్నా, ఈ విధంగా నేను శివుడిని సత్రంలో కలుసుకోవటం జరిగింది. శివుడు నాకు తను ప్రేమించినటువంటి రూపవతిని రాజు యొక్క చెరసాల నుంచి విడిపించమని నన్ను కోరుకున్నాడు. ఇంకా చేసేది లేక వాడిని విచారించవద్దని ఓదార్చి నేను రూపవతిని రాజు చెర నుండి విడిపిస్తానని మాట ఇచ్చి మరునాడు ఆ స్త్రీని చూడటం కోసం రాజైన విక్రమసింహుని సభకు వెళ్ళాను. రాజుగారి పీఠానికి చేరువగా నిలబడి ఉన్న రూపవతిని చూశాను. ఆమె నిజంగానే అసాధారణ సౌందర్యవతి. భటులు ఆమెను ఎంతగా ప్రశ్నించినా సమాధానమీయక చెయ్యతో ఆకాశం చూపుతూ నిలుచున్నది. అప్పుడు నేను సభలో నుంచి లేచి నిలుచుని, మహారాజా, నేను ఈమెతో మాట్లాడించినట్లయితే నాకు ఏమి పారితోషికమిప్పిస్తారు అని అడిగాను. నీ వివరాలు చెప్పు, నీవెవరివి అని రాజు నన్ను ప్రశ్నించగా, ముందు పారితోషికమేమిటో సెలవీయండి ప్రభు అన్నాను. సరే, నీవేది అడిగినా ఇస్తాను అని చెప్పాడు రాజు. నేను అందుకు సంతోషించి రూపవతి వద్దకు వెళ్ళి రహస్యంగా, నేను శివుడికి అన్నగారిని, నీవు భయపడనవసరం లేదు, నిన్ను నేను విడిపించటం కోసమే వచ్చాను అని ఆమెకు మాత్రమే వినిపించేటట్లు చెప్పాను. ఆ తరువాత రాజుగారితో, మహారాజా, ఇప్పుడు మీరు ఆమెను ప్రశ్నించవచ్చు అని చెప్పాను. రాజు విక్రమసింహుడు ఆమెను నువ్వెవరు అని ప్రశ్నించాడు. స్త్రీని అని చెప్పింది రూపవతి. ఎవరి కూతురువి అని అడగగా జనకుని కూతురుని అన్నది. అనగా తండ్రి కూతురు అని చెప్పకనే చెప్పినది. సరే, ఎవరి భార్యవో అదైనా చెప్పుతావా అని ప్రశ్నించాడు రాజు. మహేశ్వరుని భార్యను అని ఆమె సమాధానమిచ్చింది. రాజు ఆమె చాలా తెలివైనదని, అందుకనే సమాధానాలు సూటిగా కాకుండా గూఢార్థాలతో చెబుతున్నదని గ్రహించాడు. ఇంతలో నేను కలుగ చేసుకుని, మహారాజా, నేను చెప్పిన ప్రకారం ఆమెను మాట్లాడించాను. మీరు నాకు పారితోషికం ఇప్పించినట్లయితే నేను వెళ్ళిపోతాను, దయచేయించండి అని అడిగాను. రాజు నా మాటలకు, సరే, నిన్ను పంపినాకనే నా పని చూసుకుంటాను, నీకు ఏది కావాలో కోరుకో అన్నాడు. నేను రూపవతి విడుదలను కోరగా రాజు తాను ఇచ్చిన మాట జవదాటని వాడు కావటం చేత ఆమెను విడుదల చేయించాడు. కానీ నాది ఒక్క సందేహం, మేము ఏది అడిగినా ఆమె వేలు పైకెత్తి ఆకాశం వైపు చూపినది, దానికి అర్థం ఏమిటి అని అడిగాడు రాజు. నన్ను ఆ పైనున్న భగవంతుడే రక్షిస్తాడు అని ఆ చేష్టకు భావం మహారాజా అని చెప్పగా రాజు చాలా సంతోషించి ఆమెకు గౌరవంగా నూతన వస్త్రాభరణాలు ఇచ్చి సాగనంపాడు. నేను ఆమెను తీసుకుని సత్రానికి వచ్చి శివుడికి అప్పగించాను. వారిద్దరూ చాలా సంతోషించారు. ఒకరోజు నేను శివుడిని ఏకాంతంగా ఉండగా ఈ విధంగా బోధ చేశాను. మనము ఉత్తమ కుల సంజాతులం. నీవు ఈ విధంగా చోరవృత్తిని అవలంబించటం తగని పని. ఈ రూపవతి సౌందర్యవతియే కాక మిక్కిలి తెలివితేటలు కలిగినది కూడాను. అయినప్పటికీ ఈమె తండ్రి దొంగల నాయకుడవ్వటం వలన పుట్టుకతో చోరవృత్తి నేర్చుకున్నది. అయినా ఆమె తన అలవాటును మార్చుకోలేనిది కనుకనే నిన్ను రాజాంతపురంలో దొంగతనానికి ప్రోత్సహించింది. పుట్టుకతో వచ్చిన బుద్ధిని మార్చుకునే ఉద్దేశమేమీ ఉన్నట్లు కనపడటం లేదు. ఉత్తమ స్త్రీల వలననే ఉత్తమమైన సంతానం కలుగుతుంది. ఈమె వలన కలిగే సంతానం చోరాగ్రేసరులవుతారు. అందువలన నీవు ఈమెను పుట్టింట విడిచిపెట్టు.
నా భార్య అయిన చారుశీల సహాయంతో నీకు ఆమె చెలికత్తె అయిన మల్లిక అనే యక్షిణితో వివాహం జరిపిస్తాను అని హితవు చెప్పాను. అతనికి నేను వామన గుహలో చారుశీలను చూసినప్పటి నుంచి జరిగిన వృత్తాంతమంతా వివరంగా చెప్పాను. శివుడు అంతా విని చాలా ఆనందించాడు. తనకు ఒకసారి చారుశీలని చూపమని అడిగాడు. నేను సరేనని వీణ వాయించగా చారుశీల అక్కడికి వచ్చింది. కానీ శివుడిని చూసి అంతర్ధానమైపోయింది. ఆ తరువాత శివుడు రూపవతి కలిసి ద్రోహబుద్ధితో నా వీణను దొంగిలించారు. నాకు మాత్రం ఆ వీణ ఏమైనదో తమకు తెలియదని అబద్ధం చెప్పారు. నాకు విపరీతమైన దుఃఖం వచ్చింది. ఇక జీవితంలో చారుశీలను కలుసుకోగలనో లేదోనన్న విచారం నన్ను దహించి వేస్తున్నది. నేను వెతకని ప్రదేశమంటూ లేదు. ఇలా అన్ని ప్రదేశాలు వెతుకుతూ ఉండగా మనం చేసుకున్న నియమం గుర్తువచ్చి ఇక్కడకు చేరాను. మనమిద్దరం మన యొక్క సోదరుల కారణంగా భార్యావియోగం పొందాము అంటూ కృష్ణుడు జరిగినదంతా తలుచుకుని దుఃఖించసాగాడు. జయుడు అతనిని పరిపరి విధాల ఓదార్చాడు. సోదర, దుఃఖించవద్దు, అంతా విధి విలాసం. మరలా మనకు మంచి రోజులు వస్తాయి. నీ భార్య యక్షిణి కదా, వారికి దివ్యదృష్టి ఉంటుంది. అందువలన ఆమె ఎక్కడ ఉన్నప్పటికీ నిన్ను కనిపెట్టే ఉంటుంది. సమయం వచ్చినప్పుడు ఆమె వచ్చి నిన్ను కలుసుకుంటుంది అని చెప్పగా కృష్ణుడు దుఃఖం నుంచి తేరుకున్నాడు అని కథను ఇంతవరకు చెప్పి రత్నసిద్ధుడు తరువాత మజిలీలో మిగిలిన కథను చెప్పుతాననగా వారి ఇద్దరూ నిద్రకు ఉపక్రమించారు. ఈ కథ యొక్క కొనసాగింపును తరువాయి మజిలీలో తెలుసుకుందాము. నమస్కారం.